ఫేస్బుక్లు, టీవీలు, సీరియళ్ళు ఉన్న ఈ రోజులలో కూడా మీరు పొద్దున్నే 5 గంటలకు లేచి ఫాతిమా జంక్షన్కి వచ్చినందుకు వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. సెల్ ఫోన్లు అన్ని కూడా ఇళ్లలో పెట్టి ఇక్కడికి కేవలం కాళ్ళు చేతులతో ఇక్కడ వచ్చిన తమ్ముళ్ళందరికీ చెల్లెళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ రోజు ఈ రన్ లో కేవలం వరంగల్ బిడ్డలే కాదు, విదేశాల నుంచి వచ్చిన బిడ్డలు కూడా ఇక్కడికి వచ్చి స్వేరోస్ రన్ లో పాల్గొన్నారు. మిత్రులారా, నిజంగా ఈరోజు ఒక వరంగల్ చరిత్రలోనే ఇదొక సువర్ణాక్షరాలతో రాయదగ్గ సన్నివేశం. ఈరోజు వందలాది వేలాది మంది ఇంకా వస్తూనే ఉన్నారు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు. వీళ్ళందరూ కూడా ఈరోజు ఒక స్పిరిట్ తోని మనం ఎవరికి తక్కువ కాదు, అవునా? మనం ఎవరికి తక్కువ కాదు. ఎక్కడైనా కూడా డప్పులు కొట్టే దగ్గరైనా, కోలాట వాడే దగ్గరైనా, చదువు చదివే దగ్గరైనా, ఉద్యోగం చేసే దగ్గరైనా, బుక్కులు చదివే దగ్గరైనా, ఎవరెస్ట్ ఎక్క దగ్గరైనా, ఎవరెస్ట్ మీద బాబా సాహెబ్ను పెట్టే దగ్గరైనా కూడా, ప్రాణాలకు తెగించైనా కూడా మేము మా లక్ష్యాన్ని చేరుకుంటామని ఇంతమంది బిడ్డలు ఇక్కడికి వచ్చారు. మిత్రులారా, ఇది ఒక్క రోజులో అయింది కాదు. దీనికోసం మధు, తర్వాత వరంగల్ స్వేరో నెట్వర్క్, తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర స్వేరో నెట్వర్క్ వాళ్ళ శ్రేయోభిలాషులు, ప్రత్యేకించి పోలీస్ డిపార్ట్మెంట్లో, మిగతా డిపార్ట్మెంట్లో వీళ్ళందరూ కూడా రాత్రింబవళ్ళు శ్రమపడ్డారు. పొద్దున్నే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్క రోజులో ఉరికిన వాళ్ళు కాదు మిత్రులారా, ప్రతిరోజు ఉరికిన వాళ్ళు. ఈరోజు మనం ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత బాగా చదవగలం, ఎంత బాగా చదవగలిగితే అంత బాగా నాయకత్వం వహించగలం. దానికి మీరు రెడీగా ఉన్నారా? ఇంతకుముందే మిత్రుడు చెప్పినట్టుగా నేను ఈ నవంబర్ 23కు కరెక్ట్ 50 సంవత్సరాల గతం అవుతాయి. ఇప్పుడు మాట్లాడిన పరకాల సిఐ జానీ నరసింహులు గారు, మేమిద్దరం ఒకటేసారి సర్వీస్ లో జాయిన్ అయినాం. ఆయన ఇప్పుడు ఎట్లున్నాడో నేను కూడా అట్లనే ఉన్నా. సో మిత్రులారా, మనం పొద్దున లేచిన వెంటనే మొట్టమొదట మనం చేసేది సెల్ ఫోన్లు ముట్టుకోవడం. అది పక్కకు పెట్టి పరిగెత్తడం కానీ వాక్ చేయడం కానీ మొదలు పెడితే ఆరోగ్యం అనేది మన గుప్పెట్లోనే ఉంటుంది. ఒక్కసారి ఇది మన చేతుల నుంచి పోయిందంటే ఈ రన్నింగ్ అనేది హాస్పిటల్ మీద బ్లీడింగ్ అవుతుంది. సో నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే, ఈరోజు ఇంత ఏజ్లో కూడా నేను వారానికి 40 కిలోమీటర్లు పరిగెడతా మిత్రులారా, వారానికి 40 కిలోమీటర్లు పరిగెడతాను. నేను అనుకుంటాను ఇప్పుడు పరిగెట్టిన 10 కిలోమీటర్లు కేవలం నాకు ఒక వార్మప్ సెషన్ మాత్రమే.
అశోక్ నగర్ ములుగు నుంచి ఒక తమ్ముడు బిడ్డ వచ్చిండు, మనోజ్ కుమార్. ఆ పిల్లగాడిని చూసిన తర్వాత నాకే సిగ్గైంది. వాడు 12 సంవత్సరాల వయసులోనే నాకన్నా ముందర పరిగెడుతున్నాడు ఆ పిల్లగాడు. వాడిని గట్టిగా చప్పట్లు కొట్టాడు. అట్లాగే మన బిడ్డలు, స్వేరో బిడ్డలు చాలా మంది అమ్మాయిలు ఈరోజు 10 కిలోమీటర్స్ చాలా అవలీలగా ప్రయత్నం కంప్లీట్ చేసింది. ఈరోజు మన దాంట్లో చాలా మందికి చాలా డౌట్ ఉండే, మొదటి కిలోమీటర్, రెండో కిలోమీటర్, మూడో కిలోమీటర్ కాక ఇంకా ఇంతసేపు ఏం పరిగెడతాం, కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, ఏళ్ళు నొప్పులు వేస్తున్నాయి, కడుపులో తిప్పుతున్నది, పొద్దున మనం రాత్రి ఎక్కువ తిన్నాము, అది ఇదని రకరకాల బహానాలు మన మైండ్లోకి వస్తాయి. అవన్నీ కాదని మన లక్ష్యం మన ముందర ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చినాం మనం అందరం కూడా. మనం దేశానికి, ప్రపంచానికి మనం ఎవరికి తక్కువ కాదని నిరూపించాలనుకున్నాం. అందుకొరకే మీరందరూ కూడా ఇక్కడికి వచ్చింది. ఈరోజు ఆ అవ్వ చూడండి ఎంత మంచిగా కోలాటం చేసింది, ఈ అన్నలు చూడండి ఎంత మంచిగా డప్పులు కొట్టారు. సో మనం ఏ పని చేసినా, మనం చదివినా, ఉద్యోగం చేసినా, ఏం చేసినా కూడా అందరికన్నా ముందర ఉండాలి. డాలర్లు సంపాదించినా కూడా అందరికన్నా మనం ఎక్కువగా ముందర ఉండాలనేది ఈరోజు స్వేరోయిజం చెప్తుంది. స్వేరోయిజం ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ ఉపకులానికి కూడా వ్యతిరేకం కాదు. స్వేరోయిజం అనేది మన లోపల నిద్రాణమైన ఒక విస్ఫోటక శక్తిని బయటికి తీసుకొచ్చే ఇజమే స్వేరోయిజం మిత్రులారా. దానికి నిదర్శనం, దానికి ఈరోజు ఉదాహరణే మీరందరూ ఇక్కడికి వచ్చిండ్రు. దీంట్లో అయాన్ ఫౌండేషన్ వాళ్ళు కూడా పాల్గొన్నారు. చాలా వాళ్ళు నాకు మంచి కంపెనీ ఇచ్చారు, మధు గారు, తర్వాత అయాన్ ఫౌండేషన్ అన్వర్, తర్వాత వీళ్ళందరూ కూడా చాలా మంచి కంపెనీ, చాలా మంది డిస్ట్రిక్ట్ అథ్లెటిక్ ఫెడరేషన్ వాళ్ళు. ముఖ్యంగా ఇది ఇంత సక్సెస్ఫుల్ కావడానికి ప్రధానమైన కారణం వరంగల్ పోలీసు శాఖ వాళ్ళు చాలా హెల్ప్ చేసినారు. వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేసినారు. Kakatiya university campus vice chancellor గారు, వీళ్ళందరూ కూడా, అథ్లెటిక్ కోచెస్ కూడా వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేసిండ్రు. అయితే ఇది ఒక్క రోజుతో ఆగకూడదు మిత్రులారా. మళ్ళీ మీరు వాపస్ పోయిన తర్వాత ప్రతిరోజు కూడా కనీసం అంటే ఒక 2 నుంచి 3 కిలోమీటర్లు పరిగెట్టడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా కనీసం ఒక గంట సేపైనా పుస్తక పఠనం చేయాలి మనం. చేస్తారా? సీరియల్ కాదు మనం చదవాల్సింది, చూడాల్సింది, పుస్తకాలు చదవాలి. ఆకలి అయితే అన్నం కాదు తినాల్సింది. నాకు ఆకలి అవుతున్నది, కానీ ఏం తినాలి? ఆకలి అయితే ఏం తినాలి? అక్షరాలు తినాలి. అదే సేరు చెప్తున్నారు, ఆకలి అయితే అక్షరాలు తినాలి. ఈ రోజు మనకు కావాల్సింది లిక్కర్ కాదు, లైబ్రరీలు కావాలి. బీర్లు కాదు, బుక్కులు కావాలి. ఏం కావాలి? కళ్ళు కాదు, కంప్యూటర్లు కావాలి.
మరి ఇంత గొప్ప చరిత్రకు మీరు సాక్షులైనందుకు, దీంట్లో భాగస్వాములైనందుకు మీ అందరికీ మరొకసారి జైభీం తెలుపుతూ, విజేతలైన African friend, where are they? Friends from other countries. So thank you so very much. So thank you so much for being a Swaero, for believing in Swaeros and then proving that Swaeros are not inferior to anyone. No matter whichever continent are you from, whichever country are you from, whichever color you have, but you are the hero and we are the hero. So you are the hero. Thank you so much. Congratulations to all the winners and all the participants. Thank you so very much. Jai Bhim. Jai Bhim. Jai Swaeros.